Hi, hello, welcome to Jai Mudhiraj Media. భారత సామాజిక సంస్కర్త, మహిళా విద్య, వితంతు పునర్వివాహాలు, శూద్రాతి శూద్రుల హక్కుల కోసం పోరాడిన మహానుభావుడు సావిత్రిబాయి పూలేతో కలిసి దేశానికి విద్య మరియు సమానత్వం బోధించి అంబేద్కర్ కి గురువుగా నిలిచిన మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో 33 మండలాల ముదిరాజ్ మండల అధ్యక్షులు జ్యోతిరావు పూలే గారి స్ఫూర్తితో సమావేశమై తాము పుట్టిన ముదిరాజ్ జాతి వెనుకబాటుతనంపై విస్తృత చర్చ నిర్వహించారు.
మళ్ళా మళ్ళా.
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
అధ్యక్షుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి మా ముదిరాజ్ బంధువులందరికీ, జిల్లా బంధువులందరికీ, మండల గ్రామ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా ముదిరాజుల ప్రధాన సమస్య అయినటువంటి బీసీడీ నుంచి బీసీఏలోకి మనము జీవో నంబర్కి అనుగుణంగా బీసీఏలోకి మన ముదిరాజ్ కమ్యూనిటీని మార్చేందుకై గవర్నమెంట్పై పోరాటం చేయడానికి మనవంతు కృషి చేస్తూ ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేయడానికి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందుకు అన్ని మండలాల నుంచి అధ్యక్షులు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మెసేజ్ అనేది ఈ వీడియో రూపంలో కానీ, మా జై ముదిరాజ్ టీవీ ఛానల్ ద్వారా కానీ ప్రతి ఒక్క ముదిరాజ్ బంధువు ఇంటికి లేదా వాట్సాప్ స్టేటస్లోకి వెళ్ళే విధంగా చేయాల్సిన బాధ్యత మన ముదిరాజ్ బంధువులపైన ఉంది. ఏ మెసేజ్ అయినా సరే ఇప్పుడు గతంలో పేపర్ ద్వారా వెళ్ళేది, కానీ ఈరోజు వచ్చిన మొబైల్ అనే సిస్టమేటిక్ ద్వారా మొబైల్ టీవీ ఛానల్స్ లేకుండా, పేపర్ మీడియా లేకుండానే ప్రతి ఇళ్ళలోకి ఏ విషయమైనా సరే అంత తొందరలోనే వెళ్ళిపోతుంది. కావున ముదిరాజ్ బంధువులందరూ ఏకదాటిపైకి ఉండి మన ముదిరాజ్ సమస్యలన్నింటినీ సాధించాలి. మన యొక్క జీవో నంబర్కి అనుగుణంగా సుప్రీంకోర్టు నుండి హైకోర్టుకి వచ్చినటువంటి ఈ బీసీడీ టు బీసీఏని తొందరలోనే సాధిస్తామని మా ముదిరాజ్ బంధువులైనటువంటి తెలంగాణలోని అత్యధిక జనాభా కలిగినటువంటి మా ముదిరాజుల సత్తా ఏంటో ఈ ఎలక్షన్ నుండే చూపిస్తామని గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాము. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
పరిధిలో ఉన్నటువంటి 31 మండలాల అధ్యక్షుల మందిరం కూడా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ముదిరాజు జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, అక్రమాలపైన, మా యొక్క ఏదైతే రిజర్వేషన్లు కానీ హక్కులు కానీ అవి ఒక్కొక్కరికి ఒక రకంగా, ఒక ఆదిలాబాద్ జిల్లాలో ఒక రకంగా ఉంటే నిజామాబాద్ జిల్లాలో ఒక రకంగా ఉంటుంది మత్స్యశాఖ గురించి, వేరే జిల్లాలో ఒక రకంగా ఉంటుంది. అయితే అది ఏ కులాలకు లేకుండా ఓన్లీ మా ముదిరాజు కులానికే ఒక్కొక్క జిల్లాలో ఒక సొసైటీ ఉంటుంది, ఒక్కొక్క జిల్లాలో ఇవ్వరు. అట్లా కాకుండా ఒక రిజర్వేషన్ అని కానీ అది ఇచ్చినప్పుడు అన్ని జిల్లాలకు ప్రతి ముదిరాజుకు వేరే కులాలకు ఏ విధంగా అయితే ఇస్తున్నారో అదే విధంగా మాకు కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లయితే ఇంకోటి ఏదైతే ఏది కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో కూడా మా ముదిరాజులకు మా యొక్క ఆయన మేనిఫెస్టోలో పెట్టినటువంటి అవన్నిటికి కూడా బీసీడీ నుంచి బీసీఏలోకి మారుస్తామని, మీ యొక్క మత్స్యశాఖ సొసైటీలో కూడా వాటిని కూడా ఇప్పిస్తామని చెప్పేసి అనేక రకాలుగా పొందుపరిచినటువంటి వాటిని కూడా మాకు వెంటనే అమలు పరచాలి. లేని పక్షంలో ఈ ప్రభుత్వం అనుకుంటుందేమో, గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈ ముదిరాజులతో ఏం కాదు, అనేక రకాలుగా వర్గాలు ఉన్నాయి, అనేక రకాలుగా పార్టీకి ఒక సంఘం ఉన్నది అనుకుంటున్నారేమో. ఇవాళ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ముదిరాజుల మందరము ఏకమైనాం. ఎందుకు ఏకమైతున్నామంటే జరుగుతున్నది పార్టీ నాయకులకు ఇంకొకరికి కాదు, మా పిల్లలకు, మా మనుమలకు, మనుమరాళ్ళకు, కొడుకులకు, బిడ్డలకు జరుగుతున్నది. కాబట్టి మా పిల్లలు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, నువ్వు 25 ఏళ్ళ నుంచి పలానా సంఘంలో నువ్వు పోతున్నావు వస్తున్నావు, 10 ఏళ్ళ నుంచి పోతున్నావు వస్తున్నావు, మరి మా బీసీ ఏడుదాకా వచ్చింది, మా బతుకులకి ఇట్లున్నాయని చెప్పేసి మా పిల్లలు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి మేము ఇలా ఏ పార్టీ నాయకులకు కానీ మా సంఘంలో కూడా అనేక వర్గాలు ఉన్నాయి, మా పెద్దలు కూడా మా గురించి, మా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యల గురించి మా పెద్దలు ఆలోచిస్తలేరు. అనేక రకాలుగా మేమంతా అన్ని వర్గాలన్నింటినీ కూడా ఏకం చేస్తున్నాము, మేమంతా ఏకమవుతున్నామని చెప్తా ఉన్నారే కానీ అవి పేపర్ల కానీ మైకుల ముందటికి వచ్చి వాళ్ళు వాయిస్ ఇస్తున్నారు కానీ ఆచరణలో మాత్రం మా సంఘ పెద్దలు చూపించడం లేదు. కాబట్టి అయితే ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ముదిరాజు మండల అధ్యక్షులమందరం కూడా కళ్ళు తెరిచినాము, అన్నిటిని గమనిస్తున్నాము. నిజామాబాద్ జిల్లా నుంచే, ఈ వేదిక నుంచే, మరి నిజామాబాద్ జిల్లా నుంచే ఒక దిక్సూచి భవిష్యత్ కార్యాచరణ చేయబోతున్నామని చెప్పేసి, అది మన హక్కులు, మన రిజర్వేషన్లు సాధించుకోవడం కోసమని ఈ ప్రభుత్వానికి కానీ ఇటు మా సంఘ నాయకులకు కానీ తెలియజేస్తా ఉన్నాము. దయచేసి ఈ సంఘ నాయకు ఎన్నైతే సంఘాలు ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజు సంఘాలు, మేమంతా ఒకటే అని దాంట్లో కూడా మన కమిటీ ఒకటే ఏర్పాటు చేసి, రాష్ట్ర కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి రాష్ట్రం నుంచి మాకు పిలుపునిస్తే గ్రామ స్థాయి దాకా అందే విధంగా ఉండాలి. కానీ ఒక్కొక్కళ్ళు ఒక సంఘం నుండి పిలుపునిచ్చి మా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మా నిరక్షరాస్యత, మాకు అవగాహన లేనటువంటి వాళ్ళని మీరు పరేషాన్ చేయొద్దని చెప్పి మేము సంఘ నాయకులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, బీసీడీ నుంచి బీసీఏలోకి మాకు అది 2 సంవత్సరాలు అయిపోయింది. సుప్రీంకోర్టు నుంచి తిరిగి మన బీసీ కమిషనర్ గారి దగ్గరకు వచ్చి, కానీ ఇంతవరకు కూడా మాకు దాని గురించి పట్టించుకోవడం లేదు. కాబట్టి తక్షణమే మాకు బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. లేని పక్షంలో ముదిరాజుల సత్తా ఏంటిదో భవిష్యత్ కార్యాచరణ ఈరోజు నిజామాబాద్ జిల్లా నుండి మొదలైందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాము. అదేవిధంగా మన సంఘ నాయకులు కూడా అన్ని సంఘాలు ఏకతాటిగా వచ్చి మీరు కూడా ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మండల అధ్యక్షుల మందిరం ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఏ విధంగా అయితే పిలుపునిస్తున్నామో ఆ విధంగా కూడా మీరందరూ కూడా ఏకతాటిగా ఉండి మనం ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసి ఉండి పిలుపునిచ్చినప్పుడే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా మన సంఘానికి పనిచేస్తాయి. లేని పక్షంలో ఒక అంగూర్ల గోళ ఉంటది, దానికి రేట్ ఎక్కువ ఉంటది. విడిపోయే అంగూర్లు ఉంటాయి, రేటు తక్కువ ఉంటది. ఎప్పుడైతే ఊరికొక సంఘము, కులంకొక సంఘము, నా వర్గం అని పెట్టుకుంటామో విడిపోయిన గొల నుండి విడిపోయినట్లుగా ఉంటది. కాబట్టి దయచేసి అంగూర్ల గొల లెక్కలని మనం ఉండి మన గౌరవాన్ని కాపాడుకోవాలని ఈ సంఘ నాయకులకు పెద్దలందరికీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అయితే బీసీడీ నుంచి బీసీఏలోకి కానీ, అదేవిధంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి దాన్ని తక్షణమే మా ముదిరాజులకు అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో జరగబోయే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని హెచ్చరిస్తా ఉన్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై పెద్దమ్మ తల్లి.